పడుతున్నా. అల్లం పేస్ట్కి అయితే కొంచెం పసుపు, అట్లాగే దొడ్డు కొంచెం వేసి ఇవి కలిపి అయితే ఇట్లా కలిపేసి ఇట్లా కలిపేసి ముక్కలు చేయాలి. అల్లం పీసులు మంచిగా ఇట్లా కడిగి నీట్గా పదనంతా ఆరిన తర్వాత ఇట్లా ముక్కలు చేయాలి. ముక్కలు చేసి పడితే ఏమవుతుంది అంటే నార నారలు రాకుండా మెత్తగా వస్తుంది. మనం దంచుకున్న సరే ఇట్లా రోట్లో దంచుకున్నా కూడా ముక్కలు కోసి దంచుకుంటే మంచిగా వస్తుంది అన్నట్టు, నీట్గా మెత్తగా. ఇదైతే నెల వరకైనా నిలువ ఉంటుంది, ఖరాబ్ కాదు. ఉప్పు కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, వాటర్ అనేది దలగనీయద్దు. మనం పెట్టుకునే ఏ ఏ గ్లాస్ ఏ సీసాలు అయితే పెట్టుకుంటామో ఆ సీసా కూడా పదన లేకుండా తుడిచేసి, మిక్సీ గిన్నె కూడా పదన లేకుండా తుడిచి ఇట్లా ఉప్పు కొంచెం పసుపు ఇగో ఇవి వేసి పైన చాలా ఇంకెక్కువ పట్టుకునేది ఉంటే పైన నిమ్మకాయ కూడా విండి పెడితే స్మెల్ కూడా మనం అప్పుడు పట్టుకున్నట్టే మంచిగా ఉంటుంది, తాజాగా ఉంటుంది అన్నట్టు. ఇట్లా కొంచెం దంగిన తర్వాత ఇట్లా కలిపేసి మళ్ళీ ఒకసారి రుద్దుకోవాలి. దంగలేదు కాస్త, మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పట్టిన తర్వాత ఇలాంటి ఒక సీసాలో, ఇదైతే తేనె సీసా, మంచిగా శుభ్రంగా కడిగి పదన లేకుండా ఆరిన తర్వాత ఇట్లా మనం పట్టుకున్న మిశ్రమం మొత్తం అల్లం పేస్టు ఇందులో వేసేసి దీనిపైన నిమ్మకాయ పిండాలి. నిమ్మకాయ పిండితే మనం తీసుకున్నప్పుడల్లా స్మెల్ అట్లనే ఇప్పుడే పట్టినట్టుగా వస్తుంది అన్నట్టు. 2 కిలోలు కిలోన్నర పట్టుకుంటాం కదా, అప్పుడు అట్లా వేసుకోవాలి. ఇది కిలో కాబట్టి ఇది 15 రోజులు 20 రోజుల పాటే అయిపోతుంది, సరిపోతుంది. అలా అయిపోతుంది కాబట్టి నిమ్మకాయ పిండకుండా ఏం కాదు. ఇలా పట్టిన మిశ్రమం మొత్తం ఇక మనం ఇట్లా గాజు సీసాలకు వేసుకొని, ఇదైతే తేనె సీసా, తేనె సీసా మంచిగా శుభ్రంగా కడిగి ఆరిన తర్వాతనైతే ఇక అల్లం పేస్ట్ అయితే ఇస్తున్నా. ఇలాంటివి లేకుండా మనం గాజు సీసాలు కొనుక్కొచ్చుకొని అయినా వేసుకోవాలి. ప్లాస్టిక్ వాటిలల్లో పదనవి కానీ కారం కానీ ఉప్పు కానీ ఎలాంటి పచ్చళ్ళు కానీ పెట్టకూడదు. పొడి పొడి ఏమైనా పెట్టచ్చు కానీ ఉప్పు తేమే వస్తుంది, కారం తేమే వస్తుంది కాబట్టి మనకు ప్లాస్టిక్ వాటిలలో పెడితే ఆరోగ్యానికి మంచిది కాదు. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది ప్రతి ఒక్క కూరలో వేసుకుంటే మన ఆరోగ్యానికి మంచిది, గుండెకి మంచిది. ఎల్లిపాయ అనేది, అల్లం అనేది.
సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఇదైతే అల్లం పేస్టు ఈ వీడియో రూపంలో మీకైతే ఎందుకు తెలియజేస్తున్నానంటే ఇంట్లో తయారు చేసుకుంటే మనకి హెల్తీకి మంచిదని తయారు చేసి మీకైతే చూపిస్తాను. అలాగే మీరు కూడా ఒక లైక్ రూపంలో నాకైతే ఒక లైక్ చేయండి. లైక్ ఇస్తే మీరు ఒక లైక్ ఇస్తే మాత్రం మీరైతే సపోర్ట్ ఉన్నారనే ధైర్యం కొద్దీ నేనైతే ఇంకా కొన్ని మంచి మంచి వీడియోలు అయితే చేస్తాను. అలాగే అల్లం పేస్ట్, అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే ఇంట్లోనే తయారు చేసుకోండి. ఇలాగే నేను ఎలాగైతే ఇది హాఫ్ కేజీ, అరకిలో ఎల్లిగడ్డ, అరకిలో అల్లం మొత్తం కలిపితే కిలో అవుతుంది. కిలో ఇస మొత్తం నిండింది. ఇది మనం కిలో వేసుకుంటే నెలంతా అవుతుంది. అందుకనే మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ ఎప్పుడు కానీ దుకాణంలోకి వెళ్ళి తెచ్చుకోకుండా ఇట్లా ఇంట్లో తయారు చేసుకుంటే హెల్త్కి మంచిది, ఆరోగ్యానికి మంచిది. కాబట్టి మనం ఈ ఎన్ని రోజులున్నా నిలువ ఉంటే ఖరాబ్ కాదు. అందుకని ఇంట్లోనే తయారు చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్?